అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై తొమ్మిదవ శ్లోకము. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. నలభై తొమ్మిది. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, నీకు అన్నిటా సమత్వం పాటించాలని చెప్పాను కదా. సమత్వ బుద్ధితో చేసే కర్మల కన్నా ఏవేవో కోరికలు తీరాలని కర్మలు చేయడము అంటే సమా సకామ కర్మలు చేయడము చాలా తక్కువ స్థాయికి చెందినది. ఈ యుద్ధంలో జయం వస్తుందా లేక అపజయం కలుగుతుందా, లేక ఈ యుద్ధం చేస్తే పాపం వస్తుందా పుణ్యం వస్తుందా అనే ఆలోచనలను పక్కన పెట్టి సమభావంతో యుద్ధం చెయ్యి. ఎందుకంటే ఏదో ఒక కోరికతో కర్మలు చేసేవాళ్ళు కృపణులు, దీనులు, ఆశావహులు. అటువంటి వారికి దుఃఖమే మిగులుతుంది. కర్మను మామూలుగా చేయడము అంటే మంచి ఫలితం వస్తే ఎగిరిగంతేయడము, చెడు ఫలితం వస్తే బోరుమని ఏడవటము. కర్మను ఒక యోగముగా చేయడము అంటే కర్మ ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేయటం. మంచి ఫలితం వచ్చినా చెడు ఫలితం వచ్చినా సమానంగా చూడటము, ఇది కర్మయోగము. ఇక్కడ బుద్ధియోగము అని మరొక కాన్సెప్ట్ వచ్చింది. అంటే కర్మను సమత్వ బుద్ధితో చేయడం బుద్ధియోగము అని అర్థము. సమత్వ బుద్ధితో చేసే కర్మతో పోలిస్తే కోరికలతో కూడిన కర్మ, ఫలితాన్ని ఆశించి చేసే కర్మ చాలా చిన్నది. సమత్వ బుద్ధితో చేసే కర్మలో ఉన్న ఉన్నతి దీనిలో లేదు. నీవు గొప్పవాడివి, క్షత్రియుడివి, అన్నీ తెలిసిన వాడివి అర్జున. నీకు అల్పమైన ఆ సకామ కర్మలు పనికిరావు. నీకు సమత్వ బుద్ధితో చేసే కర్మయోగమే తగినది. కాబట్టి ఈ యుద్ధం కూడా ఫలితమును ఆశించకుండా, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అని ఫలితాన్ని ఊహించకుండా, ఎవరు చస్తారు ఎవరు బతుకుతారు అని అనుకోకుండా, వీళ్ళు పోతే నా గతి ఏమిటి అని కుంగిపోకుండా, వీళ్ళంతా నా వాళ్ళు అనే మమతా మమకారం విడిచిపెట్టి నీ క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధం చెయ్యి.
నేను ఎన్ ఇంత చెప్పినా నేను యుద్ధం చేయను అని నీవు చతికిలబడితే నీ వంటి అదృష్టహీనులు మరొకరు ఉండరు. అర్జున, నీ వంటి వారిని కృపణులు, దీనులు, దౌర్భాగ్యులు అని అంటారు. నీవు ధీరుడవు అనిపించుకుంటావో కృపణుడువు అనిపించుకుంటావో నీ ఇష్టం అని అన్నారు పరమాత్మ అర్జునుడితో. నెక్స్ట్ యాభయో శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే శ్లోకములన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మీరు మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ ఇవ్వండి.